హాయ్ అండి. ఈరోజు మా చేలో పండించిన వరి ధాన్యం అయితే రైస్ మిల్ దగ్గరికి తీసుకురావడం జరిగిందండి బియ్యం ఆడించడానికి. మేము తినే బియ్యం వచ్చేసి స్వర్ణ బియ్యం అండి. మేము ఎక్కువ మా సైడు స్వర్ణ అయితే పండిస్తూ ఉంటారు. మేము అయ్యే తింటాము. చాలా ఆరోగ్యానికి చాలా మంచివి అండి.
ఫ్రెండ్స్, మా వరి చేలో పండించిన ఈ వరి ధాన్యాన్ని మేమైతే సంవత్సరానికి ఒకసారి తీసుకుంటామండి. మేము తీసుకునే ఈ ధాన్యాన్ని ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంచుతామండి. సంవత్సరం అయిన తర్వాత అయితే మేము రైస్ మిల్ దగ్గరికి వెళ్ళి ఆడించుకుంటామండి. ఇప్పుడు నేను ఆడించే ఈ వడ్లు వచ్చేసి సంవత్సరం అయితే పాతయండి, స్వర్ణ వడ్లండి.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక డబ్బాలోకి తౌడైతే పడుతుందండి. ఇది ఏంటంటే మనకు ధాన్యం అలాగే బియ్యం అయ్యే ఏదైతే ఉందో ఆ బియ్యం నుంచి వచ్చే తౌడండి ఇది. ఈ తౌడుని మనకి ఎక్కువ గేదెలకైతే పెడతారు. అలాగే దాని నుంచి ఆయిల్ అయితే తీస్తారండి. అది తౌడు నూనె అంటారు. మనకి కూరలకు బాగా వాడతారు, చాలా మంచిది అది. ఫ్రెండ్స్, అలాగే మీరు చూస్తున్నారు కదా, మా బియ్యం అయితే ఏ అయితే ఉన్నాయో ఈ బియ్యం లైట్గా బ్రౌన్ కలర్లో అయితే ఉంటాయండి. ఎందుకంటే మా ఊర్లో మేము అలాగే ఆడించుకుంటాం. ఎందుకంటే హె హెల్త్కి చాలా మంచివి అండి బియ్యం అయ్యి.
ఫ్రెండ్స్ మీరైతే ఇక్కడ చూడండి, బియ్యం అయితే బ్రౌన్ కలర్లో ఎలాగైతే ఉన్నాయో, బ్రౌన్ బియ్యం అంటారు కదా, అవే ఫ్రెండ్స్. ఇవి చూసారు కదా, ఈ బియ్యం మీద అయితే తౌడు మిశ్రమం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మిషన్లోకి వెళ్ళి ఆడిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్లో బయటకు వస్తాయండి. ఈ బియ్యం తింటే మనకి ఎక్కువ హెల్తీగా ఉంటామండి. ఈ బియ్యం చాలా చాలా మంచివి అండి ఇవి. మీకు బయట చూసుకున్నట్లయితే వైట్ కలర్లో ఉంటాయి బాగానే షాపుల దగ్గర గట్టని. ఏంటంటే మేము ఊర్లో న్యాచురల్గా ఆడించుకుంటామండి, అందుకని ఇలాగా బ్రౌన్ కలర్లో అయితే ఉంటాయి బియ్యం. చూసారు కదా, లైట్ బ్రౌన్ కలర్లో అయితే ఉంటాయండి బియ్యం అయితే. ఫైనల్గా మనకి ఫ్రెండ్స్ మీరు చూస్తున్న విధంగా ఈ బియ్యం అయితే సంచుల్లోకి అయితే పట్టేసి ప్యాక్ చేసేస్తారండి. మేము ఈ మళ్ళీ టూ త్రీ మంత్స్ తర్వాత అయితే తింటాము. అప్పుడైతే మనకి బాగా ఈ సంచుల్లో బాగా మగ్గి మనకి బియ్యం అయితే అన్నం చాలా చాలా టేస్టీగా అయితే వస్తుందండి. ఫ్రెండ్స్ మన బియ్యం వేసిన సంచులను అయితే ఈ విధంగా కుట్టేస్తారండి. ఫ్రెండ్స్ ఫైనల్గా ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను ఇక్కడితో. నచ్చితే లైక్ చేయండి, అలాగే మన వీడియోని షేర్ చేయండి. Bye friends.